Audio Jungle.
Chittoor నియోజకవర్గ శాసనసభ్యురాలు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇందుకూరుపేట మండలం నిడిముసలి గ్రామంలో పర్యటనకు విచ్చేశారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన వారు దువ్వూరు పావనరెడ్డి, దువ్వూరు మధుసూదన్ రెడ్డి. వంద రోజులు ఎన్నో సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వమని, నిడిముసలి గ్రామంలో ఇంటింటి ప్రచారంలో సంక్షేమ పథకాలు అన్ని అందుతున్నాయా లేదా అని ఇంటింటికి తిరిగి అడిగి తెలుసుకుని ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరికీ తెలియజేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నిడిముసలి గ్రామం నందు దువ్వూరు పావనిరెడ్డి, దువ్వూరు మధుసూదన్ రెడ్డి ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, రూప్ కుమార్, వీరేందర్ నాయుడు, చెంచుకిషోర్ బాబు, బొద్దుకూరు సుధాకర్ వంద రోజులు మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసి కేక్ కట్ చేసి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎంత కష్టపడ్డారో, ఆయన వయసుకి డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి ప్రజలు కన్నీళ్లు తుడవడానికి అహర్నిశలు కష్టపడ్డారు. పది రోజులు కలెక్టరేట్ లో బస్సులో ఉండి అక్కడ వాటిల్లో పాల్గొన్నారు.
ఈ ఘనత దువ్వూరు పావనిరెడ్డి, దువ్వూరు మధుసూదన్ రెడ్డికి దక్కిందన్నారు.
ఆ లాస్ట్లో నేను కూడా మూడు రోజులు వెళ్ళి చూడడం జరిగింది. నిజంగా మనం అటువంటి ముఖ్యమంత్రితో కలిసి పనిచేయడం మన అదృష్టం అనుకోవాలి. అదేవిధంగా ఇప్పటి వరకు పంచాయతీ నిధులన్నీ ఒక్క పంచాయతీలో కూడా ఒక్క తట్ట మట్టి వేసిన పాపాన్ని పోలేదు గత ప్రభుత్వం, ఒక్క రూపాయి వచ్చిన పాపాన్ని పోలేదు. కానీ ఉపాధి హామీ పథకం కింద మెటీరియల్ కింద రెండు వేల కోట్లతో గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసేందుకు కృషి చేస్తున్నారు. రాష్ట్రంలో కొత్తగా మరో నాలుగు వేల రేషన్ షాపులు సీఎం ప్రారంభించబోతున్నారు. ఎంఎస్ఎంఈలకు ప్రభుత్వ గ్యారంటీతో వెయ్యి కోట్ల రుణాలు ఇచ్చేందుకు సీఎం గారు రాబోయే రోజుల్లో ప్లాన్ చేస్తున్నారు. చేనేత వృత్తిదారులకు జిఎస్టీ తొలగించారు. నాయి బ్రాహ్మణ వేతనాలు ఇరవై ఐదు వేల రూపాయలు పెంచారు. అదేవిధంగా ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు మనం రాబోయే రోజుల్లో చేసుకోబోతున్నాం. మనకు గడిచింది వంద రోజులే. వంద రోజుల్లోనే మనమందరం ఇంత సంతోషంగా ఉన్నామంటే రాబోయే రోజుల్లో మున్ముందుకు మీరందరూ అడుగుతున్నా, ఇప్పుడే ఇక్కడ చెప్పారు అందరూ, రూప్ చెప్పాడు, డ్రైనేజ్.
తిరుపతిలో ఒక బస్సును ఏర్పాటు చేశారు. దాంట్లోనే అన్ని ఎక్విప్మెంట్లు పెట్టి దాంట్లోనే మూడు రకాల టెస్టులు చేస్తారు. క్యాన్సర్ అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఒకవేళ ఉన్నా కూడా ముందే కనుక్కొని దాన్ని నయం చేయించుకునే మార్గం ఉంది కాబట్టి దాన్ని ప్రత్యేకంగా మొట్టమొదటిగా ఇందుకూరుపేట మండలంలోనే పెట్టి ఆరు రోజులు.